హాయ్ అందరికీ. ఇదేంది అనుకుంటున్నారా? పాకాల railway station. మేము tadipatri వెళ్దామనేసి వచ్చాము. ఇప్పుడు ఈవినింగ్ 5:30 అయింది. నేను ఎక్కడున్నానా అనుకుంటున్నారా? ఇక్కడ ఎవరో గ్రహాంతవాసి అనుకోద్దండి, అది నేనే. ట్రైన్ రావడానికి ఇంకా 15 నిమిషాలు టైం ఉంది. నేను ఇక్కడ అందరినీ చూసుకుంటా కూర్చున్నాను, దిక్కులు చూసుకుంటా. అస్సలు టైం పాస్ అవ్వలేదు నాకు. ఇక్కడ ట్రైన్ వచ్చేసింది. ఇంకా ఇదే వెంకటాద్రి. ఇదైతే చాలా ఫాస్ట్గా వెళ్తుంది. కానీ నాకు ఇక్కడ నచ్చంది ఏమంటే కంపు అంటే కంపు. మనం రిజర్వేషన్ చేసుకున్నా సరే చాలా కంపు వస్తుంది. నాకు అది నచ్చదు. ఇక్కడ ఇంకా పాకాల స్టార్ట్ అయిపోయింది. తిరుపతికి కరెక్ట్గా 7కి వెళ్ళిపోతుంది. 6కి స్టార్ట్ అవుతుంది ఇక్కడ పాకాలో. తిరుపతికి అయితే 7కి అంతా వెళ్ళిపోతుంది. అంత ఫాస్ట్గా వెళ్తుంది ఇది. ఏ ట్రైన్ అయినా ఎక్స్ప్రెస్ ఫాస్ట్గానే వెళ్తుంది, అందులో వింతేం లేదు. కానీ చెప్తున్నాను, ఇదైతే కొంచెం అంటే ఎక్కడ స్టాపింగ్స్ ఉండవు అనమాట. చిన్న చిన్న ఊర్లలో అంతా పాకాల, చంద్రగిరి, తిరుపతి అలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర 7 అవుతుంది. తిరుపతికి కూడా వచ్చేసింది. ఇక్కడ ఎందుకో తెలీదు, ఈరోజు ఎక్కువసేపు నిలబెట్టేసిన ట్రైన్ ఇక్కడ ఒక 15-20 నిమిషాల వరకు. మామూలుగా అయితే 5 నిమిషాలు ఇది ఉండేది ఇక్కడ స్టాపింగ్. ఇక్కడ చూసారు కదా స్నాక్స్, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా స్టార్ట్ చేసినాను యుద్ధం నేను. సమోసా అవి తిన్న తర్వాత మళ్ళీ లేసు, మజ్జిగ, లస్సీ తీసుకున్నా. కానీ లస్సీ నేను తాగలేదు, నాకు అంత నచ్చదు అది. ఇక్కడ నేను ఒకటి బింగో తీసుకున్నాను, అది చాలా బాగుంది టేస్ట్. సరే ఇంకో అది ఉందా అని చూస్తే లేదు, అన్నీ లేస్ ప్యాకెట్సే ఉన్నాయి. సరే వద్దనేసి ఇంకా దాంతోనే సరిపెట్టుకున్నాను. నాకు ఏదైనా నచ్చిందంటే ఇంకా అది బోర్ కొట్టే వరకు తింటాను. అది ఎందుకో తెలీదు, ఫుడ్కి నేనంటే చాలా ఇష్టమేమో. నేను ఎంత కంట్రోల్ చేసుకున్నా సరే అది నన్ను తిను తిను అని అడుగుతుంది. ఇక్కడ తిరుపతిలో స్టార్ట్ అయిపోయింది ఇంకా ట్రైను. ఇక్కడ చూశారు కదా ఈ లైట్స్. నాకెందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి ఈ విధంగా నేను చీకట్లో ఉండి దూరంగా ఇలా లైట్స్ చూడాలంటే చాలా ఇష్టము. అది కొద్దిగా కలర్ఫుల్గా ఉంటే ఇంకా ఇష్టము. చూశారు కదా ఎంత బాగా అనిపిస్తుందో నాకు. ఇప్పుడు టైము 11:30, tadipatri అయితే వచ్చేసాము. ఇది గుడికి లోపలికి వెళ్ళేటప్పుడు ఇది ఎంట్రన్స్. అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారో. నేను మీకు చెప్పలేదు కదా, ఇది gurupurnamiకి అనేసి మేము కృష్ణుని గుడికి వచ్చాము. అసలు ఎంత నీట్గా ఉంటుందో ఇక్కడ. ఇవన్నీ రియల్ ఫ్లవర్సే, ఏవి ప్లాస్టిక్ కాదు. చాలా బాగుంది. ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తున్నాయి గులాబీ పూలు. ఆల్రెడీ చాలామంది ఒక 2 డేస్ ముందే వచ్చేస్తారు గుడికి. మేమైతే ఆ రోజు అంటే గురు పౌర్ణానికి ముందు రోజు వచ్చాం నైట్. ఇక్కడ చూడండి, నైట్ నుంచే ఈ డెకరేషన్ స్టార్ట్ చేసేసారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ కలర్స్ కాంబినేషన్ కానీ అంతా ఆ స్వామికి అంతా డెకరేషన్ చేశారు కదా. ఇక్కడ పూలతో ముగ్గేశారు, గురు పౌర్ణమి అని రాశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకో తెలీదు, ఇక్కడికి వస్తే కొద్దిగా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇక్కడ గుడికి ఇంతమంది వచ్చారు కదా, కనీసం ఒక 1000 మంది పైన వచ్చింటారు. కింద అయితే కనీసం ఒక చిన్న పేపర్ కూడా ఉండదు, అంత నీట్గా ఉంటుంది. ఏదైనా పడితే కూడా అప్పటికప్పుడు క్లీన్ చేసేస్తారు. అలాగే ఇక్కడ కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ చూద్దామని చూశాను, బాగుండాయి అన్నీ. కానీ ఆల్రెడీ నా దగ్గర 2-3 ఉంది, అయినా కూడా అవేమీ వాడను అనమాట. చెప్పాను కదా, ఏదైనా నచ్చితే అది ఇంకా బోర్ కొట్టే వరకు నేను అంతే అనేసి, ఏదైనా ఆ పర్స్ ఇంకా చినిగిపోవాలి అంతవరకు ఒకటే వాడతాను ఆ టైపు నేను. కానీ చూసేకి బాగుండే, నేనైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ కృష్ణుని గుడిలో ఎక్కువగా రాధాకృష్ణుల ఫొటోస్ మాత్రమే ఉంటాయి. ఇవైతే చాలా బాగా అనిపించాయి, కొద్దిగా కలర్ డిఫరెంట్గా కలర్ఫుల్గా బాగున్నాయి కదా. తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. నేను ఆల్రెడీ నాకు ఉంది కాబట్టి ఇంట్లో నేను తీసుకోలేదు. ఇంకా ఇక్కడ హోటల్కి వచ్చాము. ఇక్కడ గోడ పైన కూడా చూడండి రాధాకృష్ణ ఫోటో బాగా నచ్చింది నాకు. ఎవరు వేశారో పెయింట్ తెలీదు, చాలా బాగా వేశారు. అప్పుడు టైం 4 అవుతా ఉంది. ఇక్కడ చూశారు కదా గాలి అసలు ఎంత ఎక్కువ వస్తుందో, మామూలుగానే ఎక్కువ వస్తుంది ఇక్కడ, చుట్టుపక్కలంతా ఓపెన్ ప్లేస్ కాబట్టి. ఆ రోజు అయితే మరీ ఎక్కువ, అందరూ సైడ్ ఉండిపోయినారు ఇంకా వర్షం వస్తుందేమో అనేసి. ఈ గాలికి అందరూ వాళ్ళ డ్రెస్సులు పట్టుకుంటా కూర్చుంటా ఉంటే నేను మాత్రం డ్రెస్తో పాటు నా జుట్టును కూడా పట్టుకొని ఉన్నాను. ఎందుకంటే అక్కడ ఉండేదే చిన్న జుట్టు, ఆ గాలికి వెళ్ళిపోతూ ఉంది. ఇంకేం చేద్దాము, ఉండే వాటితోనే సర్దుకోవాలి కదా. ఈ కర్లింగ్ హెయిర్స్ ఉంటే అస్సలు పెరగదు, నా జుట్టు చిన్నప్పటి నుంచి ఇంతే. ఇక్కడ చూసారు కదా షాపులు, ఏ షాపుకి చూసినా శ్రీకృష్ణ అనే ఉంటుంది, అసలు వేరే ఏ పేరు ఉండదు. అన్నీ ఒక్కొక్క షాపే ఉంటుంది మరి, అంటే రేట్ ఏం ఎక్కువ ఉండదు, నార్మల్గానే ఉంటుంది. ఆ రోజు నైట్ మేము ఇంకా స్టేషన్కి వచ్చేసాము, రైల్వే స్టేషన్కి. ఇప్పుడు టైం అయితే 2 అవుతుంది, కానీ 1:30కి అంతా బయలుదేరితే ఇక్కడికి 2 అయింది వచ్చేసరికి. ఇక్కడైతే ఎవ్వరు లేరు అసలు, మేమిద్దరమే, ఎక్కడో ఇంకా ఒక్కరిద్దరు ఉన్నారు అంతే. అక్కడ చిన్న కుక్క పిల్ల ఉంది, అది మేము ఎటు వెళ్తే అటు వస్తూ ఉంది, దానికి తెలియదు అది మేము ఏదో వేస్తామనుకుంటున్నారు. ఆ టైంలో ఏం వేసేది, 1:30కి మాకే లేదు 1:30కి. ఇంకా దాని మొహం మేము, మా మొహం అది చూసుకుంటా కొద్దిసేపు కూర్చున్నాము. ఈలోపు ట్రైన్ వచ్చేసింది. ఇప్పుడు మార్నింగ్ 6:37 అవుతా ఉంది దగ్గర దగ్గర. ఇది పాకాల వరకు వచ్చేసింది. నేను మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నా, ఏదైనా ఇష్టమైన ఫుడ్ ఉంటే అస్సలు తినకుండా అలా ఏం అవసరం లేదు, తినండి నచ్చినట్టు, మరీ ఎక్కువగా కాకుండా. అలాగే ఒక పూట బాగా తింటే రెండో పూట కొద్దిగా తగ్గించి తింటే సరిపోతుంది, వెయిట్ లాస్ అవుతారు ఖచ్చితంగా. నేనైతే అదే విధంగా ట్రై చేస్తాను. దాదాపు ఈ మంత్ నేను ఒక 2 కేజీలు అయితే తగ్గినాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.